Hello my viewers, winter season అంటే నాకు చాలా ఇష్టం అండి. అందులోనూ ఈ సీజన్లో కాస్త కాస్త వర్షాలు పడుతుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఆ Nature ని ఎంజాయ్ చేయడం, ఆ నేచర్కి తగినట్టు ఫుడ్ తీసుకోవడం నాకు చాలా ఇష్టం. ముందైతే day begins with a hot tea or coffee. ఆ తర్వాత పొట్ట లైట్గా ఉండడానికి కాస్త మల్టీగ్రెయిన్ ఓట్సో లేదా సింపుల్గా మన సౌత్ ఇండియన్ ఇడ్లీ, దోశ, ఉప్మా, పూరి, పొంగల్, పెసరట్టు ఇలాంటి డెలీషియస్ టిఫిన్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అలాగే వెజిటేరియన్స్ అయితే వేడి వేడి గోంగూర పచ్చడి వేసుకొని వేడి వేడి అన్నంలో కాస్త కరిగిన నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, అబ్బా ఆ రుచే సూపర్ అండి అసలు. ఇక నాలాంటి నాన్ వెజ్ లవర్స్కి అయితే మంచి నాటుకోడి కూర ఇగురులాగా చేసుకొని చక్కగా సంగటిలోనో అన్నంలోనో కలుపుకొని తింటుంటే అబ్బా ఆ రుచే అమోఘమండి. ఈ వీడియోలో నేను చూపించే వంటలన్నీ కూడా మా ఇంట్లో స్వయంగా నేను నా హస్తాలతో చేసుకొని రుచి చూసి మీకు చెప్తున్నానండి. మేమంతా కూడా ఫ్యామిలీ ఫుడ్ లవర్స్ అండి. ఏ క్లైమేట్కి తగినట్టు ఆ వంటలు చేస్తానండి నేను. అప్పుడైతేనే రుచిగా రెండు ముద్దలు తిన్నా కూడా ఆత్మారాముడు శాంతిస్తాడనమాట. I'm a big food lover, so please don't mind. ఇక నాన్ వెజిటేరియన్స్కి ఆప్షన్స్ ఎక్కువ అన్నాను కదా, దొన్నె బిర్యానీ, దమ్ బిర్యానీ లేదా నార్మల్ పులావ్ ఇలాంటివన్నీ చేసుకొని కుమ్మేయాలండి. ఈ చలికి తగినట్టు సూపర్ సూపర్ హాట్గా తినాలి. ఆ తర్వాత మంచి పాయా సూప్ తాగామనుకోండి, ఇంకా చెప్పాల్సిన పనే లేదు అన్నట్లు వెజిటేరియన్స్ అయితే ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ అండి. వర్షం పడుతూ ఉంటే ఆ చలిలో మంచిగా బ్రాయిలర్ చికెన్ తెచ్చుకొని నేను చూపించే విధంగా చికెన్ మెజెస్టిక్కో లేదా చికెన్ తావా ఫ్రైయో చేసుకొని మంచి మిరియాల చారు పెట్టుకొని ఒక పక్క ఈ స్టార్టర్ తింటూ చికెన్ తవా ఫ్రైని మిరియాల చారులో నంజుకు తింటే ఎంత బాగుంటుందో ఒకసారి ఊహించుకోండి. అలాగే వేడి వేడి పొంగే పూరీలు చేసుకొని చికెన్ పులుసుతో తిన్నామనుకోండి, ఇక మన జన్మ ధన్యమైపోతుందండి. ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు. నేనైతే పూరీ చికెన్ చేసుకొని నచ్చిన ఛానల్ చూస్తూ ఒక పక్క వర్షాన్ని ఆస్వాదిస్తూ మనస్తృప్తిగా తిన్నానండి.
ఇంతే కాకుండా మంచి చందువా చేప తెచ్చుకొని ఫ్రై చేసుకొని కొన్ని చేప ముక్కల్ని పులుసులు పెట్టుకొని సంగట్లోనో వేడి అన్నంలోనో తిన్నామనుకోండి, జన్మధన్యమైపోతుందండి నిజంగానే. ఇవన్నీ కూడా నాన్ వెజ్ లవర్స్ గురించి చెప్తున్నాను నేను. మరి వెజిటేరియన్స్కి మోర్ అండ్ మోర్ ఆప్షన్స్ ఉన్నాయి, లేకుండా పోలేదండోయ్. నేనైతే ఒకరోజు మంచిగా చేపలు తెచ్చుకొని ఇలా కూర చేసుకొని తిన్నాను. ఇక వెజిటేరియన్స్ కోసం చెప్పాను కదా, మంచిగా veg fried rice, paneer butter masala, good combination. For ever it's the best combination. అంతేకాకుండా మనకు దొరికే అరటికాయ ఫ్రై, మిరియాల చారు, ఆలూ ఫ్రై, మంచిగా టమోటా చారు, ఇలా కాంబినేషన్స్తో తిన్నామనుకోండి సూపర్గా ఉంటుంది. మన రాయలసీమ స్పెషల్ చెనిక్కాయల పచ్చడి విత్ సంగటి. ఇంక చెప్పాల్సిందా అండి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని చెనిక్కాయ పచ్చడి వేసుకొని తిన్నామంటే అల్టిమేట్గా ఉంటుందండి. అంతేకాకుండా ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి తెల్లవారు నిద్ర లేస్తూనే అటు వర్షం పడుతుంటే ఇంత ఈ చలి చలిలో వేడి వేడి పొంగల్, కారం పొంగల్ తిన్నామనుకోండి, ఇంకా మనకు త్రోట్ ఇన్ఫెక్షన్ అనేది అస్సలు ఉండదండి. జలుబు, దగ్గు ఇలాంటివన్నీ దూరం అయిపోతాయి. స్నాక్స్కి వచ్చేసరికి మంచిగా కారం బొరుగులు, అలా అలా పుట్నాల పప్పు, వేరుశెనగ గింజలు వేసి నాలుగు తెల్లగడ్డలు దంచి దాంట్లో వేసామనుకోండి సూపర్గా ఉంటాయి. అంతేకాకుండా ఉడకబెట్టిన వేరుశెనగ గింజలు, అవే అండి మన చెనిక్కాయలు. ఇవి ఎంత బాగుంటాయో, నా ఆల్ టైమ్ ఫేవరెట్ అండి. ఇంకా వర్షం పడుతుంటే చెనిగ్గింజలు తింటుంటే ఎంత బాగుంటుందో మీ అందరికీ తెలిసిందే. ఇంతే కాకుండా సాయంత్రం అయితే మంచిగా మిరపకాయ బజ్జీలో, మంచి మినప వడలో, మసాలా వడలో లేదా ఉల్లగడ్డ బజ్జీలో ఇలాంటివి తిన్నామనుకోండి సాటిస్ఫై అయిపోతానండి నేనైతే. మీరు కూడా ట్రై చేసే ఉంటారనుకుంటున్నాను. వర్షాకాలంలో, చలికాలంలో అందరికీ నచ్చే ఆల్ టైమ్ ఫేవరెట్ టిఫిన్ వచ్చి చపాతీ అండి. ఇలా పొంగుతూ ఉంటే పొరలు పొరలుగా చపాతీ వస్తుంటే ఇంకా వేరేవేవి అవసరం లేదు అన్నట్టుంటుందండి. దీనికి కాంబినేషన్స్గా నాన్ వెజ్ లవర్స్ అయితే అన్నీ తినచ్చు, వెజ్ లవర్స్ అయితే మంచిగా పప్పుతోనూ తినచ్చు. అంతేకాకుండా మెత్తగా ఉండే బిసిబేళా బాత్, మీకు కావాల్సిన వెజిటబుల్స్ వేసుకొని సాంబార్ రైస్ చేసుకోండి, అదేనండి బిసిబేళా బాత్ సూపర్గా ఉంటుంది. దీనికి నెయ్యి మాత్రం వేసుకోవడం మర్చిపోవద్దండి. కాస్త ఊరగాయ వేసుకోనో, రెండు అప్పలాలు వేసుకోనో లేదా చిప్స్ వేసుకొని తిన్నామంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా స్నాక్స్లో నేను బుడ్డ శనుగులు కూడా చేశానండి. అవేనండి బొబ్బర్లు అంటాం కదా, ఇలాంటివి. ఇవి ఉడకబెట్టుకొని దానిపైన కాస్త కట్ చేసిన ఉల్లిపాయలు, తరిగిన కొత్తిమీర, అరచెక్క నిమ్మరసం పిండుకొని అలా అలా తిన్నామంటే మంచి చాట్ తిన్న ఫీలింగ్ వస్తుందండి. నార్మల్ ఇడ్లీస్ అయినా లేదా జొన్న రవ్వతో చేసే ఇడ్లీలు, దాంతో కాంబినేషన్గా కారం చట్నీ, పల్లీ చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
అంతేకాకుండా జొన్న పిండి, బియ్యం పిండి ఒక్కొక్క గరిట కలిపి అందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు ఇలాంటివి వేసుకొని జారుగా కలుపుకొని దోశలు పోసుకున్నాం అనుకోండి, ఎక్సలెంట్గా ఉంటుందండి. కరకరలాడే జొన్న దోశలతో కొత్తిమీర చట్నీ కాంబినేషన్తో తిన్నాను, అదిరిపోయిందండి. నేనైతే ఈ వింటర్ సీజన్ అయితే ఎక్సలెంట్గా ఎంజాయ్ చేస్తున్నానండి. నచ్చిన ఫుడ్ తయారు చేసుకొని చక్కగా నా టమ్మీ ఫుల్గా తింటున్నాను. ఎంత తినాలో అంత తింటే బాగుంటుంది, ఎక్కువ తింటే మళ్ళీ చాలా కష్టమైపోతుంది, అది కూడా చెప్తున్నాను. ఇవన్నీ కూడా మనం ఎంజాయ్ చేయాలండి. కొంతమందికి రెయినీ సీజన్స్ అన్నా వింటర్ సీజన్ అన్నా చికాగ్గా ఉంటుంది, చిరాగ్గా ఉంటారు. బట్టలు ఆరవు, ఇల్లంతా రదరదమని ఉంటుంది, తడిచిపోయి ఉంటుంది అని. But we have to enjoy the nature. నేనైతే చక్కగా ఎంజాయ్ చేస్తానండి, మీరు కూడా ఎంజాయ్ చెయ్యండి అని చెప్తున్నాను. ఒకరోజు నేను పది గంటలకు ఏదో తినాలనిపించి మంచి వర్షంలో వెళ్ళి ఇలా నేను అటుకుల మిక్చర్ చేసుకున్నాను. అలాగే క్యాజు నట్స్తో పాకం చేసుకున్నానండి. ఎక్సలెంట్గా ఉండింది. నిజంగా ఇవన్నీ ఎంజాయ్ చేస్తేనే లైఫ్ అంటానండి నేనైతే మాత్రం. సో ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ కూడా ఈ సీజన్ని బాగా ఎంజాయ్ చేయండి, ఎవ్వరూ తిట్టుకోవద్దు. ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.